Medak parliament సంబంధించి ఏ పార్టీ నెగ్గబోతుంది? పటాన్చెరులో టాక్ ఎలా ఉంది?
పటాన్చెరు నియోజకవర్గంలో ఏ ఏ పార్టీ అయినా కానీ ఇద్దరు అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. చెప్పలేము ఏ పార్టీ రావచ్చో చెప్పలేము. కానీ యాక్చువల్గా అయితే టీఆర్ఎస్ చేసిన పనులు అయితే బాగానే ఉన్నాయి. కా కావున ఎంపీ ఆయన పేరేం పేరు వెంకట్రామరెడ్డి వచ్చే అవకాశం ఉన్నది.
కాంగ్రెస్ నుంచి నీలం మధు గారు నిలబడతారు, బీజేపీ నుంచి రఘునందన్ రావు గారు ఉన్నారు. అంటే వీళ్ళ నుంచి గట్టి పోటీ ఉండబోతుందా?
గడ్డి పోటే ఉంటుంది, ముగ్గురు వల్ల గడ్డి పోటే ఉంటుంది. సో బై ఛాన్స్ ఇక రావచ్చు.
ఇప్పుడు సెంట్రల్లో ఏదొచ్చే ఛాన్స్ ఉందంటున్నారు? బీజేపీ వాళ్ళు నాలుగు వందల సీట్లు గెలుస్తామంటున్నారు. ఇప్పుడు దానికి టఫ్ ఫైట్గా కాంగ్రెస్ కూడా కాంపిటేటివ్ ఇవ్వబోతుంది. మీ ఉద్దేశంలో సెంట్రల్లో ఏది రాబోతుంది?
యాక్చువల్గా అయితే బీజేపీ వచ్చే అవకాశం చాలా ఉన్నది. మోడీ మోడీ రావచ్చు అవకాశం ఉన్నది.
పబ్లిక్ జనాభా సంఖ్యకు మాత్రము ఏ సేవ మాత్రం చేయలేరు. వాళ్ళ స్వార్థం గురించే, వాళ్ళ స్వార్థం నేను ఎత్తి మీద చేయబెట్టడము, నేను పెద్ద కావడం అంతవరకే. కానీ పబ్లిక్ జనాభా లెక్కల మాత్రం, జనాభా లెక్కకు గరీబులకు మాత్రం ఇంతవరకు పాత సీఎం కానీ కొత్త సీఎం కానీ మళ్ళీ వచ్చే సీఎం ఎంపీ ఈ ఎవ్వలే కానీ ఎవ్వరు ఏం చేయరు. వాళ్ళ ఖజానా నింపుకోవడానికే పనిచేస్తారు, గరీబులకు చేయడానికే మాత్రం రారు. ఆకిట్లకు రాని రేపు పొద్దుగాల గెలిస్తే ఆకిట్లకు రాని ఎవరను బుచ్చపనులకి తప్ప పప్ప అంటారు. ఇప్పుడేమో కాలు మొక్కుతారు, అప్పుడేమో నెత్తి మీద కొడతారు. ఉన్న మాట ఇది.
ఇప్పుడు medak ఎంపీ స్థానం నుంచి బీఆర్ఎస్ నుంచి మాజీ ఐఏఎస్ వెంకటరామరెడ్డి గారు వస్తున్నారు, బీజేపీ నుంచి రఘునందన్ రావు గారు.
ఎవ్వరు ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలను దోసుకోదు నేనికనే. ఎవ్వరు కరెక్ట్ న్యాయమైన మనిషి ఎవ్వరు లేరు. ఇది మాత్రం కాదు, పాత వాళ్ళు అంతే తిన్నారు, కొత్త వాళ్ళు ఇట్లా తిన్న చేస్తున్నారు. ఏ ఏ ఇప్పుడు ఏ మనిషికి నాకు మంచిగా చేసిన అని చెప్పమని పబ్లిక్లో చెప్తారా? నీకు నీకు మంచిగా అయిందా?
ఇప్పుడు medak లో ఏ పార్టీ గెలవబోతుంది పార్లమెంట్ సీట్ కోసం?
అది గ్యారంటీ మనం చెప్పలేం, పబ్లిక్ మీద ఉంటుంది అది. పబ్లిక్ వేస్తారు వేయకుండొచ్చు, పబ్లిక్ వేస్తుండొచ్చు వేయకుండొచ్చు.
మీరు పబ్లికే కదా? అదే అన్న, మీకేమనిపిస్తుంది పబ్లిక్ పల్స్ చూస్తుంటే?
పబ్లిక్ శుద్ధి అంటే ఏంటంటే ఏ ఏ సీఎం ఎట్లుంటారో ఏం సంగతి తెలియదు.
మే పదమూడో డేట్కి మన పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు మీ పటాన్చెరు వచ్చేసి medak అండర్లో ఉంటుంది. ఇప్పుడు మూడు పార్టీల నుంచి అభ్యర్థులు నిలబడ్డారు. ఇక్కడ పల్స్ ఎలా ఉంది? పబ్లిక్ దేనికి మెగ్గు చూపబోతున్నారు?
పల్స్ అంటే ఇక్కడ బీజేపీకి వేయాలనుకుంటారు చాలామంది. మేమైతే టీఆర్ఎస్కి ఉన్నాం. ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళకి వేయాలనుకుంటున్నాం, ఎందుకంటే మాకు డబుల్ బెడ్రూమ్ అవి వచ్చినాయి. టీఆర్ఎస్కి వేయాలనుకుంటున్నాను నేనైతే.
అదే ఇప్పుడు టీఆర్ఎస్కి medak జిల్లా కంచుకోటగా ఫస్ట్ నుంచి ఉంది. బట్ medak లో వచ్చేసి మైనంపల్లి రోహిత్ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు కదా, ఇప్పుడు అది ఎలా ఉండబోతుంది?
చెప్పలేము, అంత ఐడియా లేదు మాకు, అంత ఐడియా లేదు. కాంగ్రెస్
ఇప్పుడు సెంట్రల్లో వచ్చేసి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంది. అంటే మీ ఉద్దేశంలో సెంట్రల్లో అధికారంలోకి వచ్చే పార్టీ ఏదనుకుంటున్నారు?
బీజేపీ వస్తుంది అక్కడ, బీజేపీ వస్తుంది కంపల్సరీ. అధికారంలోకి బీజేపీ వస్తుంది సెంట్రల్లో. ఇక్కడ మాత్రము చెప్పలేము.
మన తెలంగాణలో పార్లమెంట్కి సంబంధించి పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో మెజారిటీ సీట్లు సాధించే పార్టీ ఏదనుకుంటున్నారు?
మెజారిటీ అంటే టీఆర్ఎస్కి వస్తాయి, టీఆర్ఎస్.
మీది medak అండర్లో ఉంటుంది పార్లమెంట్కి సంబంధించి. ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి వెంకట్రామరెడ్డి గారు ఉన్నారు, బీజేపీ నుంచి రఘునందన్ రావు గారు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి నీలం మధు గారు ఉన్నారు. అంటే ఇక్కడ పల్స్ ఎలా ఉంది?
ఎక్కువ మట్టుకైతే కాంగ్రెస్ స్కోప్ ఉంది ఇక్కడ, ఇక్కడ తెలంగాణలో. ఇంతకుముందు టీఆర్ఎస్ స్కోప్ ఉంది, ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ స్కోప్ ఉంది. ఎందుకంటే రూలింగ్ అదే ఉన్నది, దాని నుంచి ఎక్కువ మటుకు దానికి ప్రపోజ్ ఇస్తారు. ఇంచుమించు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సెంటర్లో బీజేపీ ఉన్నది, దాని మీద టూ ఇయర్స్ టెన్ ఇయర్స్ చూసారు, దాని మీద ఛాన్స్ విడిచిపెట్టాలి. ప్రజెంట్లో అయితే కాంగ్రెస్ ఛాన్స్ చేయాలని చూస్తున్నారు. అది
ఇప్పుడు medak పార్లమెంట్ సంబంధించి ఎవరు నెగ్గబోతున్నారు?
ఇంచుమించు కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది.
అంటే చాలామంది అంటున్నారు రఘునందన్ రావు వే ఉంది.
ఇలా ఏమవుతుందంటే రఘునందన్ రావు ఇంతకుముందు ఇక్కడ ఉండే పార్లమెంట్ నుంచి ఇక్కడవి అక్కడ గెలిచిండు, అక్కడ ఓడిపోయిండు దుబ్బాక. ప్రజెంట్లు ఇప్పుడు medak నుంచి ఇక్కడ ఇలా పడ్డాడు. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంచుమించు ఛాన్స్ లేదు కాంగ్రెస్ కంటే. రూలింగ్ మాత్రం ఇప్పుడు తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇంచుమించు దానికే ప్రపోజల్స్ ఇస్తారు. ఎవరైతే సీఎం ఉన్నారో వాళ్ళకే ప్రపోజల్స్ ఇస్తారు ఇప్పుడు కాంగ్రెస్. అట్లా
ఏ ఇద్దరి మధ్య పోటీ రసవత్తరంగా మారబోతుంది మీ medak నియోజకవర్గం సంబంధించి?
ఇంచుమించు మన కాంగ్రెస్ ఆయన పేరు ఏంది, మధుసూదన్, మధు మధు మధుసూదన్ నీలం మధు ఆయన ఒకడు, ఆ తర్వాత బీజేపీ, రెండే ఉంటాయి.
కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ.
టీఆర్ఎస్ మాత్రం అంతా లేదు వింటున్నావా, చాలా టెన్ ఇయర్స్ చేసిన అయితే అవస్థ పడ్డాం మేమైతే, వింటున్నావా, చాలా అవస్థ పడ్డాం. అట్లని ఇంచుమించు కాంగ్రెస్ ఛాన్స్ ఇవ్వాలి ఇప్పుడు మేమనుకుంటున్నాం.
చాలామంది అంటున్నారు అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇంతవరకు నెరవేర్చలేదని ప్రతిపక్షాలు అంటున్నారు.
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో టెన్ ఇయర్స్ చేసిర్రు వాళ్ళు, ఒక్కరికన్నా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు ఇంతవరకు, ఒక్కరికన్నా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, రైతు బంధు మాఫీ చేయలేదు, కొంతమంది కొంతమంది చేయలేదు అంటున్నావా. ఇప్పుడు ఈయన చేస్తాడు, ఈయనమే చేయలేదు. ఇప్పుడు ఆగస్టు దాకా డెడ్ లైన్ పెట్టారు, చేస్తారేమో అప్పుడు. ఇప్పుడు ఒకరికి ఇచ్చినాక మళ్ళీ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి మనం, కంటిన్యూ వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళు దించాలి, వాళ్ళు మంచిగా చేయకపోతే మళ్ళీ వాళ్ళకి ఛాన్స్ చేసుకోవాలి మనం. మేము అనేది అది.
ఇలా చూసుకుంటే లాస్ట్ టైం medak నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలిచారు, భారీ మెజారిటీతో గెలిచారు ఆయన. మరి ఇప్పుడు ఆ వేవ్ కొంచెం తగ్గినా కూడా గెలుపు అవకాశాలు వాళ్ళకు ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఏంటంటే చూసిరు కదా, ఇప్పుడు ఫస్ట్ టైం ఇచ్చినాం ఛాన్స్, సెకండ్ టైం వేరే వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు ఎట్లా చేస్తారు, వాళ్ళు జరుగుతారు. థర్డ్ టైం మళ్ళీ వాళ్ళకి ఇస్తాం ఛాన్స్. ఒక్కరు కంటిన్యూ ఎవరికి ఇవ్వద్దు, ఏ ప్రభుత్వం కూడా ఇవ్వద్దు.
అలా అంటున్నారు. కానీ medak జిల్లాలో ఒకే ఒక్కటి కాంగ్రెస్ సీట్ గెలిచింది అసెంబ్లీలో, మైనంపల్లి రోహిత్, మిగతా అన్ని బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. మరి ఇప్పుడు ఎంపీకి వాళ్ళకి ఛాన్సెస్ ఉన్నాయి కదా?
నైంటీ పర్సెంట్ అయితే టీ అది కాంగ్రెస్కే ఛాన్స్ ఉంటుంది ఎంపీలకు ఎక్కడ పోయినా కానీ. ఓన్లీ సిటీలో సరౌండింగ్లో మాత్రము టీఆర్ఎస్కి ఉంది. ఇక్కడ మొత్తం టోటల్గా అదర్ సైడ్ అయితే ఇంచుమించు కాంగ్రెస్కి ఛాన్స్.
ఓకే, మొత్తానికి medak పార్లమెంటు కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ అంతే మా ఒపీనియన్.
సెంట్రల్లో ఏదొస్తుందంటారు?
సెంటర్లో ఇంచుమించు బాగా గట్టిగా ఉంటుంది బీజేపీ కాంగ్రెస్. ఎందుకంటే టెన్ ఇయర్స్ చూసిండు బీజేపీ, ఒకసారి ఛాన్స్ ఇద్దామని చూస్తున్నా కాంగ్రెస్కు, చెప్పను రాదు. ఇప్పుడు రామాలయం కట్టిండు, అయోధ్య కట్టిండు, అది ఏమేమి ఉన్నాయి, దాని నుంచి పబ్లిక్ కొంచెం టర్న్ కావచ్చు. చూస్తారు, టెన్ ఇయర్స్ చూసిరు కదా, ఒక ఫైవ్ ఇయర్స్ చూద్దామని చూస్తారు. కానీ అభిప్రాయం ఎట్లుందో తెలియదు కదా అట్లా.